ఫ్రెండ్స్, మీరు ములంకాడ బజ్జీ ఎప్పుడైనా చేశారా? చేసే ఉంటారులేండి. నేను చేశాను అని చెప్పడానికి మరి మీకు అడగాలి కదా. ములంకాడ ముక్కల్ని ఉప్పు పసుపు వేసి ఉడికించాలి. మరీ మెత్తగా ఉడికించకూడదు. మెత్తగా ఉడికించారు అనుకోండి, శనగపిండి ముద్దలో ముంచేటప్పుడు ముక్కలైపోతుంది ములంకాడ. బియ్యం పిండి ఒక స్పూన్కి రెండు స్పూన్ల శనగపిండి వేయాలి. చిన్న అప్పడాల సోడా, కారం, పసుపు, వాము అయితే వెయ్యండి. వాము వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ములంకాడ ముక్కలు ఉడికిన తర్వాత ఆ నీటినంతటిని పక్కకు తీసేయండి. నేనైతే స్పూన్తో వేస్తాను, మరి మీరు అలా చెయ్యొద్దు, ఎందుకంటే ముద్ద ఎక్కువ ములంకాడకి పట్టేస్తుంది. చేత్తోనే వెయ్యండి. ములంకాడ నూనెలో వేగేటప్పుడు దానికి ఉండే నీరంతా పోయి బజ్జీ నములుతూ ఉంటే అబ్బా, మళ్ళీ మళ్ళీ బజ్జీ చేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీరు ఒకసారి చేసి కామెంట్ చేయండి నాకు ఎలా ఉందో.